for our joy uh, joy Rikas, hi hi and uh, you're looking very pretty in the sari and uh, where are you from so yeah i heard that you are the joy Rikas. So since how many years you you've been shopping in jolikas it's been 15 years 15 years oh even after 10 years you can 15 years and uh at long collection and what's your experience

సో ఎవరన్నా మనల్ని కాపీ కొడదామన్నా వాళ్ళకి ఛాన్స్ లేదనమాట ఎందుకంటే ఒక కలెక్షన్ ఒక వెరైటీ ఇంకోటి ఉండదు కాబట్టి సో దాట్ ఈస్ అ ప్లస్ పాయింట్ ఐ థింక్ ఎందుకంటే నార్మల్గా చాలా అదే వెరైటీ ఆఫ్ గోల్ మనకి

ఓపెనింగ్ వచ్చేసి మీ అందరికి వన్స్ అగైన్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మాధవి గారు ఇక్కడ ఉన్నారు ఇప్పుడు మన జ్యువెలరీ అన్వేలింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాము అండ్ రిక్వెస్ట్ రాజేష్ గారు అండ్ టైం చూసుకుని ఈ కి మీరు టైం స్పే చేసి వచ్చినందుకు అండ్ మీ మాటల్లో ఈ ప్రోగ్రామ్ గురించి అండ్ ఈవెంట్ గురించి రెండు మాటలు మాట్లాడవలసిందే రిక్వెస్ట్ చేస్తున్నాం ఆఫ్టర్ దిస్ ప్రోగ్రామ్ So, we have different collections, and all for the girls, and even all the categories we have the collection, and even starts from ten thousand to two and a half crores. We are including the bridal collections available, and specialty is the month, month is there that is specialty. हर सिंग से पर्चे मोर देखेंटली फ्लैट डिस्को डायमंड वैल्यूल से पर्चे गोल्ड वन लैक एंड ट्वेंटी एंड एस्पेश लार्जस्ट डायमंड कलेक्शन इन गोल्ट सो प्लीज and see the location. I mean location. You awesome. get the uh, what your mind. Is and X to see my customization also. So please thank you. Okay. Thank you so much madam. మీ బిజీ లో కూడా టైం చూసుకుని ఈ కి మీరు టైం స్పే చేసి వచ్చినందుకు అండ్ మీ మాటల్లో ఈ ప్రోగ్రామ్ గురించి అండ్ ఈవెంట్ గురించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ఆఫ్టర్ దిస్

గురించి ప్రత్యేకంగా మాట్లాడేది ఏం లేదు గుంటూరుకి లూకాస్ వచ్చి థర్టీన్ ఇయర్స్ అయింది అని అంటున్నారు అండ్ ఐఎమ్ ఆల్సో వన్ ఆఫ్ ద కస్టమర్స్ ఆఫ్ లూకాస్ వెరీ హ్యాపీ ఈరోజు ఇంత సింపుల్ జ్యువెలరీ నుంచి ఇంత హెవీ జ్యువెలరీ వరకు జాయాలుకాస్ ఈజ్ సర్వింగ్ ఎలా వెరీ నైస్ ఏదైనా గిఫ్టింగ్ పర్పస్ కానివ్వండి లేదంటే కాంటెంపరీ స్టైల్స్ కానివ్వండి దేనికైనా ఫస్ట్ మైండ్లోకి లూకాస్ వస్తుంది సో దట్ ఈస్ వేర్ ఐఎమ్ ఆల్సో రెగ్యులర్ కస్టమర్ టు జాయ్ అలుకాస్ అండ్ ఇందాకే సార్ అన్నారు ఒక వన్ సెవెంటీ ఫైవ్ స్టోర్స్ అక్రాస్ ద కంట్రీ లెవెన్ కంట్రీస్లో వన్ సెవెంటీ ఫైవ్ స్టోర్స్తో ముందుకు వెళ్తూ ఉంది అన్నారు దట్స్ అేట్ రియలీ హ్యూజ్ సక్సెస్ ఆర్గజీ ఇంతటి కస్టమర్ బేస్తో అండ్ స్టాఫ్ సపోర్ట్తో ముందుకు వెళ్తున్న జాయ్ అలుకాస్ టీమ్ అందరికీ ఆర్గనైజర్స్ అందరికీ అ వెరీ గుడ్ దెస్ట్ ఆఫ్ లక్ ఇలాగే మంచి స్టైల్స్తో ముందుకు వెళ్ళాలి అని కోరుకుంటున్నాను అన్ని సెగ్మెంట్స్ ఆఫ్ కస్టమర్స్ని మీరు అట్రాక్ట్ చేస్తున్నారు అండ్ స్టైల్స్తో అండ్ డిజైన్స్తో మీరు సపోర్ట్ ఇస్తూ ఉన్నారు దట్ ఈస్ ద గ్రేట్ థింగ్ సో ఐ విష్ యూ వెరీ గుడ్ లక్ అండి ఈ డైమండ్ జ్యువెలరీ ఎక్స్పో ఏదైతే ఉందో ఎగ్జిబిషన్ ఏదైతే ఉందో అందరూ దీన్ని సద్వినియోగపరచుకోవాలి ఈ రోజు నుంచి ఆగస్ట్ టెన్త్ వరకు ఇది జరుగుతూ ఉంది అన్నారు సో ఎవ్రీబడి ప్లీజ్ డూ కమ్ అండ్ ఇక్కడ అందరూ కొనాలి వచ్చేది శ్రావణ మాసం అండ్ దాని తర్వాత మనకి దసరా ఇవన్నీ ఉన్నాయి వినాయక చవితి సో ఇట్స్ అ ఫెస్టివ్ సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరూ రావాలి అండ్ వీరిని ఆదరించాలి మీరు ఆనందంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ థ్యాంక్ యూ ఫర్ ద ఆపర్చునిటీ ఉన్న జాయలుకా షోరూంలో మనకి డైమండ్ జ్యువెలరీ షో అనేది జరుగుతూ ఈ రోజు ప్రారంభించుకొని ఆగస్టు పది దాకా ఈ డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేశారు ఎగ్జిబిషన్ తమ్ సేమ్ అయితే జాయాలుకాస్ గురించి మనందరికీ తెలిసిందే ఎంతో పేరుగాంచిన సంస్థ అదేవిధంగా ప్రజల యొక్క నమ్మకాన్ని చొరగన్న సంస్థ సో ఇప్పుడు కూడా ఆధునిక డిజైన్స్తో అత్యంత రేట్ ఫ్రెండ్లీగా కూడా ఉంటూ చాలా కస్టమర్ బేస్తో ఉన్న ఒక జ్యువెలరీ సంస్థ జాయాలుకాస్ అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు ఈవెన్ నేను కూడా దీని కస్టమర్ని సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎగ్జిబిషన్ని ఇచ్చేసి దీన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను నా రానున్న మరి పండగ వాతావరణం మీ బూండెల్ని కొనసాగుతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇటు పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఈ స్టైల్స్ని ఆదరించాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి దీన్ని నిర్వహిస్తున్న టీం అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు చెప్తూ జరుగుతుంది The this jewelry collection you can see in the we get the different uh, collections from different countries. a lightweight to the UTV collections and the lightweight uh, for the engine and uh, old Even all the categories we have the collection and even start from 10,000 to 200 crore. So a, a including the bridal collections available and specialties of the sound master, the monastery and if you are more than 100,000, 1 like, lakh, you get only a gold coin. And absolutely, because if you flat discount on diamond the value, that's a special problem. Or if you are purchasing gold, 1 lakh and a gold coin. So, lot of offers is there. And especially, this is the largest diamond collection in Mumbai. So, please visit and see the location. I mean, location. മാർക്കറ്റ് ഓർ മൈക്രോ ബിസിനസ് ആൻഡ് ഇറ്റ്സ് ഇൻക്ലൂഡ് ലൈ കസ്റ്റമർ കമ്മ്യൂണിക്കേഷൻ സർവീസസ് ആൻഡ് എനേബിൾ ഡാങ്ക്യൂ വി ഹാവ് ജോയിലി കാസ് എ സെൻട്രൽ ബോൾവേഡ് വൺ സെന്ററി ഷോറൂംസ് സ്പ്രസ്സ് ഇൻ മനി കൺട്രിസ് അതിതുവര 200 പ്ലസ് ഷോറസ് അനദീ 13 കൺട്രിസ് കവർ ചെയ്യുന്ന സോ ഇത്ര ചലപാട് പ്രതിഷ്ഠതമായ അൻസ് അതെ കക്കൂടി എക്സ്ക്ലൂസീവലി നമ്മൾ ഗുണ്ടൂർ വന്നി നമ്മൾ ജോയിലി കാസ്ന്റെ പ്രതിഷ്ഠാ വിജയപ്പെട്ട ഡൈമണ്ട് ఫెస్టివల్ అనేది జూలై ట్వంటీ సిక్స్త్ నుంచి మనకి ఆగస్ట్ టెన్త్ వరకు అనేది కొనసాగించడం జరుగుతుంది ఇక్కడ వచ్చేసరికి మన కలెక్షన్స్ అనేవి ఎవ్రీ మెన్ ఉమెన్ అండ్ కిడ్స్ వేర్ కానీ పార్టీ వేర్ కానీ అండ్ బ్రైడల్ కానీ మన ట్రెడిషనల్ వేర్ కానీ అన్ని ఆర్నమెంట్స్కి అన్ని జనరేషన్కి సంబంధించిన ఆర్నమెంట్స్ అనేవి మనం ఎగ్జిబిషన్ కమ్ సేల్ అనేది జరగడం జరుగుతుంది అంతేకాకుండా ఈ బ్రిలియన్స్ ప్రత్యేకంగా ఏంటంటే ఎవ్రీ వన్ లైక్ పర్చేస్కి మన పాయింట్ అనేది కూడా మనం ఇవ్వడం జరుగుతుంది అండ్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఫ్లాట్ డిస్కౌంట్ అండ్ డైమండ్ వాల్యూ కూడా ఇప్పుడు మనకి ఆల్రెడీ శ్రావణ మాసం స్టార్ట్ అయింది ఈ శ్రావణ మాసం నుంచి కూడా మనకి ఎవరైతే మనకి గోల్డ్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి కూడా వన్ లేక డబ్బు పర్చేస్ చేసిన వాళ్ళకి కూడా మన సిల్వర్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఈ ఆఫర్లని అందరూ సద్వినియోగం చేసుకుంటారని మేము మనస్ఫూర్తిగా నమ్ముస్తాము అండ్ అంతేకాకుండా మా సిల్ మేము మా పిలిచినట్లే వచ్చినందుకు మా ఎమ్మెల్యే మేడం గారు కూడా మా తరఫు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాము అంతేకాకుండా మీడియా ప్రేక్షకులు మీడియా వ్యక్తులు కూడా మాకు మా తరఫు నుండి మా సహదరుల నుంచి మీ అందరికీ మా ప్రత్యేక ధన్యవాదములు ఈ ఆఫర్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఎవ్రీ ఇయర్ మన ఎక్స్క్లూజివ్గా ఒక ప్రోడక్ట్ అనేది మనము డిజైన్ చేసి రిలీజ్ చేయడం జరుగుతుంది లాస్ట్ ఇయర్ మనకి కళ్యాణం ఈ ఇయర్ కృష్ణలీలా ప్రోడక్ట్ అలా ఎవ్రీ ఇయర్ మన కస్టమర్స్కి అనుగుణంగా మనం ఎవ్రీ యూనిక్ ప్రోడక్ట్ అనేది డిజైన్ చేసి చేయడం జరుగుతుంది ఇంత సువర్ణ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు థ్యాంక్ యూ